ప్రభు మనతో ఆయన అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. ప్రభు మాట్లాడిన విషయాలను మనం జాగ్రత్తగా విని వాటి యందు విశేషమైన జాగ్రత్త కలిగినటువంటి వారమై మనం ఉండాలి. దేవుని వాక్యాన్ని చదువుతాం కానీ ఆ వాక్యం నీకు అర్థం కాదు. అర్థం కాకపోవడానికి కారణం ఏమిటంటే, ఇక్కడ చెప్పినప్పుడు దిక్కులు చూస్తూ ఉంటావు, ఇక్కడ చెప్పినప్పుడేమో పరధ్యానంతో వింటూ ఉంటావు, ఇక్కడ చెప్పినప్పుడేమో ఏదో, కానీ ఇంటికి వెళ్ళాక బైబిల్ చదవటానికి అసలు తిరిగే ఉండదు. కనీసం ఇక్కడ చెప్పినప్పుడన్నా చెప్పినప్పుడన్నా వింటే మన జీవితంలో వాక్యము క్రియ చేస్తుంది. వాక్యము క్రియ చేస్తుంది. ఎందుకంటే వాక్యం అంటే ఏమిటి? వాక్యం అంటే యేసుక్రీస్తు ప్రభువారే. వాక్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడే. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే వాక్యాన్ని హృదయపూర్వకంగా వింటారో, వాక్యాన్ని హృదయంలో చేర్చుకుంటారో వారి జీవితంలో క్రియారూపంలో కార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఒక ఆమె విన్నది వాక్యాన్ని. ఎవరామె? అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదమూడవ వచనం నుండి, విశ్రాంతి దినమున ప్రార్థన జరుగును అనుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయం తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచిన ముంచెను. చాలండి. ఏం చేసింది ఆమె? పౌలు భక్తుడు దైవజనుడైన పౌలు చెప్తున్న మాటల యందు లక్ష్యముంచింది. లక్ష్యముంచింది అంటే ఆమె హృదయాన్ని దేవునికి అప్పగించింది. ఆమె హృదయాన్ని దేవునికి అప్పగిస్తే దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కనుక మన హృదయం కూడా దేవునికి అప్పగిస్తే మన హృదయాన్ని కూడా దేవుడు తెరుస్తాడు. మన హృదయాన్ని దేవుడు తెరవకపోతే మన క్రియ జరగదు. మనలో హృదయాన్ని తెరవకపోతే, దేవుడు మన హృదయాన్ని తెరవజేయాలి అంటే మనమే ఆయనకు అప్పగించాలి.